సెక్స్ వర్క్ నువ్వు చూస్ చేసుకున్నావా? లేకపోతే నీ నీకెవరన్నా సెక్స్ వర్క్‌కి వెళ్ళాలి అని చెప్పారా? లేకపోతే నీ లైఫ్ సెక్స్ వర్కర్‌గా అసలు ఎలా స్టార్ట్ అయింది? ఎందుకు ఆ వేలోకి వెళ్ళాలనిపించింది నీకు?
హ్మ్. మంచి ప్రశ్న వేశారు మీరు.
హ్మ్.
నాకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ముఖ్యంగా ఆహ్, నాకు ఆ వయసులో కోరిక కలిగింది.
హ్మ్. ఓహ్!
నేను కూడా ఒక వ్యక్తితోటి సంభోగంలో పార్టిసిపేషన్ చేయాలనే ఒక ఆశ పుట్టింది.
హ్మ్.
ఆ ఆశను నేను డైరెక్టు ఇప్పుడు వె ఉన్న వ్యక్తితోటి నేను తీర్చుకోలేను గదా!
ఓకే. హ్మ్. ఓకే.
కాబట్టి తీర్చుకోలేని సమయంలో ఎవరైతే నా కమ్యూనిటీ బేస్ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళు వెళ్ళేవారు రైట్ నైట్ పూట.
హ్మ్. ఓకే. ఓకే.
వెళ్ళే సమయంలో నేను వాళ్ళతో పాటు అడగడం జరిగింది. నేను వస్తానంటే వాళ్ళు యాక్సెప్ట్ చేసి నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్ళాక అక్కడ ఈ విధంగా నాకు నా యొక్క కోరికను తీర్చుకోవడం జరిగింది.
ఆ! ఇప్ నీకు సెక్సువల్ కోరికలు ఏట్ ఏ ఏజ్‌లో స్టార్ట్ అయ్యాయి అరౌండ్‌గా మనకి? ఎందుకంటే అబ్బాయి బాడీలో ఉన్నప్పటికి కూడా మనకి అమ్మాయికుండే కోరికలే ఉంటాయి. <smacks lips> ఎందుకంటే మనం ఆహ్, అబ్బాయి బాడీలో ఉన్న అమ్మాయిలాగా బిహేవ్ చేస్తాం, అమ్మాయిలాగా మాట్లాడుతాం, అమ్మాయిలాగా నడుస్తాము. కోరికలు కూడా అమ్మాయిలాగే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన నీకు సెవెంటీన్, ఎయిటీన్ ఇయర్స్ ఉన్నప్పుడు అబ్బాయి బాడీలో ఉన్నావు.
హ్మ్.
కానీ ఒక అమ్మాయిని చూసినప్పుడు సిస్టర్ అనిపిస్తది.
యెస్.
అబ్బాయిని చూసినప్పుడు హ్యాండ్సమ్‌గా ఉన్నాడు. ఇలాంటి బాయ్ ఫ్రెండ్ కావాలి, ఇలాంటి ఆహ్, హస్బాండ్ కావాలి, ఇలాంటి పార్ట్‌నర్ కావాలి లివింగ్‌కి లైక్ ఇట్లాంటి కోరికలొస్తాయి మనకి. అబ్బాయి బాడీలో ఉన్నప్పటికి కూడా అమ్మాయి కోరికలొస్తాయి.
యెస్.
నీకు ఆ కోరికలు ఎప్పుడు స్టార్ట్ అయినాయి? ఏ ఏజ్‌లో స్టార్ట్ అయినాయి? ఆ కోరికల వల్లే సెక్స్ వర్క్‌లోకెళ్ళటం జరిగిందా?
ఆ! ఆ ఏజ్ అనేది నేను ఖచ్చితంగా చెప్పను. కానీ ఆహ్, చాలామంది నాకు ఫ్యాన్స్ ఉన్నారు.
హ్మ్.
నేను ఇష్టపడ్డ వాళ్ళు ఒక్కరని లేరు.
ఓకే. <laughs> క్రష్‌లన్నమాట.
ఆ! ఆ!
యాహ్!
యెస్.
ఓకే.
మా క ఫ్యామిలీలో మా వాతావరణంలోనే చాలా మందున్నారనమాట.
ఆ!
వాళ్ళంటే చాలా ఇష్టము.
చెప్పావా?
ఆ?
నీ క్రష్‌లకి నీ కోరికలు అండ్ నువ్వు నా క్రష్ అని.
<laughs> ఆ! చెప్తే కొడతారు. <laughs> కొట్ కొట్టేసి ఎలగొడతారు. అవమానపరుస్తారు. కానీ <smacks lips> వాళ్ళ ముందు ఏ విధంగా అంటే ఎ చేసేసాను డైరెక్టు.
ఆ! ఆ!
వాళ్ళని పిసకడము, హగ్ చేయడము, కిస్ చేయడము ఇలాంటివి చేసేసాను.
వాళ్ళు కనిపెట్టలేకపోయేవాళ్ళా?
కనిపెట్టడం జరిగింది.
ఆ!
<laughs> కానీ, కానీ వాళ్ళు ఎప్పుడు మళ్ళీ ఇంటికొచ్చి మమ్మీ వాళ్ళకి, అన్నయ్య వాళ్ళకి చెప్తారనే భయంతోటి నేను ఇంకా వాళ్ళ దగ్గర ఆ ఆ ఫీలింగ్‌లోకెళ్ళిపోలేదు.
ఓకే. ఓకే.
ఆ!
<chuckles> ఓకే.